సూర్యాపేట జిల్లాలో తేజస్ నందలాల్ పవర్ జిల్లా కలెక్టర్ గారు ఎల్ఆర్ఎస్ పై అవగాహన సదస్సు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సదస్సుకు పట్టణ పుర ప్రముఖులు, మున్సిపాలిటీ అధికారులు, మున్సిపాలిటీ సిబ్బంది, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, మేధావులు, ఉద్యమకారులు, ఎంతోమంది పత్రికా విలేకరులు, మిత్రులు అందరూ కూడా ఈ మీటింగ్కు హాజరు కావడం జరిగింది. మరి ఈ ఎల్ఆర్ఎస్ అనేది మీడియా ముఖంగా కానీ, మన రెవెన్యూ శాఖ మంత్రి గారు పొంగులేటి సీనన్న గారు కానీ, రాష్ట్ర క్యాబినెట్లో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మరి ఎల్ఆర్ఎస్ మీరు 25% మీకు మాఫీ చేస్తాం, 25 మీరు మార్చి 31 వరకు కట్టుకుంటే మీకు మాఫీ అవుతుందని చెప్తున్న జరిగింది. కానీ ప్రజలకు, జిల్లాలో ఉన్న ప్రజలు కానీ, ఎక్కడ ప్రజలు కానీ మొత్తం కూడా ఈ అవగాహన అనేది పూర్తిగా అవగాహన సందేహాలు తిరిగి ఉన్నాయి తప్ప, అవగాహన కలెక్టర్ గారు కొద్దిగా సుసాయిగా చెప్పడం జరిగింది తప్ప ఇంకా సందేహాలు చాలా ఉన్నాయి. ఎల్ఆర్ఎస్ 10,000 రూపాయలు కట్టి వాళ్ళు ఎల్ఆర్ఎస్ కట్టుకుందామని ఎల్ఆర్ఎస్ మున్సిపాలిటీ అధికారి గారు పోతే అధికారులు అది ఆప్షన్ తీసుకోవట్లేదని వాళ్ళు చెప్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమో మీరు ఎల్ఆర్ఎస్ కట్టుకోండి, మేము 20% మీకు ప్రొసీడింగ్ లెటర్ ఇస్తాం వాళ్ళు చెప్తున్నారు. మళ్ళీ మున్సిపాలిటీ సబ్ రిజిస్టర్ కార్యాలయం కాడ మీరు రిజిస్ట్రేషన్ కాడికి పోయి అక్కడ లేఅవుట్లలో 10,000 కట్టినటువంటి 10% కట్టుకున్నటువంటి డాక్యుమెంట్లు తీసుకుపోయి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని పోతే అక్కడ వాళ్ళు మాకు సంబంధం లేదు, ఇది మున్సిపాలిటీ అధికారులు ఎల్ఆర్ఎస్ ప్రొసీడింగ్ కట్టుకున్నాకనే మీకు రిజిస్ట్రేషన్ అవుతుందని వాళ్ళు చెప్తున్నారు. లక్షల కొద్దీ కోట్ల కొద్దీ డబ్బులు వెచ్చించి వడ్డీల కొద్దిగా 3 రూపాయలు వడ్డీ చేసుకుని గత 5 సంవత్సరాల నుంచి కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రజలు ఎంతో నానా అవస్థలు పడి కన్నీరు మున్నీరు అవుతున్నా కూడా ఆ రిజిస్ట్రేషన్ కాక అవస్థపడ్డరు. మరి ప్రభుత్వం మరి మార్చి ఎల్ఆర్ఎస్ కట్టుకోమని 31 అని అది ములిగే నక్కపై వార్త పడ్డట్టు, తాడిపండు పడ్డట్టు వాళ్ళు ఇక్కడ వస్తే ఎల్ఆర్ఎస్ కట్టుకోవట్లేదు, 10,000 కట్టినా కూడా కట్టుకోవట్లేదు, ఆ సబ్ రిజిస్టర్ కూడా రిజిస్ట్రేషన్ చేయట్లేదు. మరి ఇక్కడ సందేహాల కోసం ఇక్కడ ప్రజలను పిలిపించారు కలెక్టర్ గారు. మరి ఆ సందేహాలు తిరిగి ఉన్నాయి. అసలు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో సబ్ రిజిస్టర్ కాడికి పోతే అక్కడ ఒక రిజిస్ట్రేషన్ చేయాలంటేనే అర్ధగంట టైం పడుతుంది. అక్కడ ఎల్ఆర్ఎస్ కోసం ప్రత్యేక సిబ్బంది లేదు. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే మళ్ళీ ఎల్ఆర్ఎస్ మళ్ళీ మున్సిపాలిటీకే కట్టుకోవాలని మళ్ళీ చెప్తున్నారు. అటు సబ్ రిజిస్టర్ కట్టుకోవాలా, ఇటు మున్సిపాలిటీ కట్టుకోవాలా కూడా ప్రజల సందేహాలు తిరిగి ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఇక్కడ ఈ రియల్ ఎస్టేట్ అనేది మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారం మీదనే కోట్లు సంపాదించారు, వందలాది కోట్లు ఇలా కోటీశ్వర్లు అయ్యారు, మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రియల్ ఎస్టేట్ మీదనే ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా హోదా ఎదిగిండు. మరి ఈ మంత్రులు, కలెక్టర్లు పిల్లల చదువుల కోసం రియల్ ఎస్టేట్ అనేది చిన్న చూపు కాదు. రియల్ ఎస్టేట్ అనేది లేకపోతే సమాజంలో ఏ ఒక్క కుటుంబం కూడా లేదు. అసలు రియల్ ఎస్టేట్ రంగాన్ని చిన్న చూపు లేకుండా ప్రత్యేక సిబ్బందిని పెట్టాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా రోడ్డు ప్రమాదంలో చనిపోతున్నారు. వారికి ఎన్నోసార్లు కూడా మొరపెట్టుకున్నాం.
సూర్యాపేట జిల్లాలో ఒక మాకు 8 గుంటల స్థలాన్ని రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని కూడా భవనాన్ని కేటాయించారు. వాటికి ఇంతవరకు రిజిస్ట్రేషన్ కార్యాలయం కూడా భవనం కూడా ఏర్పాటు చేయలేదు. మరి ప్రజలకు 1000 రూపాయలు కట్టినా కానీ 10,000 కట్టినా కానీ రిజిస్ట్రేషన్ ఎల్ఆర్ఎస్కు ప్రత్యేక సిబ్బంది చొరవ తీసుకోవాలి. ఏదో పేపర్లో మీడియా ముఖం కానీ పేపర్ల ముఖంలో చెప్పుకొని మీటింగులు పెట్టి ఏదో దులుపుకొని పోవడం కాదు. ప్రజలకు బడుగు బలహీన వర్గాల వారికి పేదలకు రిజిస్ట్రేషన్ అన్నీ సమకూరేలాగా ఉండాలని, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలని మరి ఇక్కడ మున్సిపాలిటీ కార్యాలయంలో ఉన్నటువంటి ప్లానింగ్ అధికారి కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి ప్రత్యేక చొరవ తీసుకొని నేను వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. మన నందలాల్ కలెక్టర్ గారికి ఎల్ఆర్ఎస్కు సంబంధం లేకుండా రిజిస్ట్రేషన్ చేయాలి, ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు మరి ప్రజలకు అన్ని తీర్చాలని నేను ఈ కలెక్టర్ గారు ఇవే ఎల్ఆర్ఎస్ ప్రజలను ఇబ్బంది పెడితే 33 జిల్లాల్లో కూడా నిరసన కార్యక్రమాలు కూడా మొదలవుతాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను రాష్ట్ర ప్రభుత్వానికి.